ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks కి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే మనం పోస్ట్ చేసాం. ఎప్పటికప్పుడు అండి, అసలు ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఈ రోజు కూడా pattu sarees లో ప్యూర్ పట్టు అండి, చాలా చాలా మంచి క్వాలిటీతో అయితే శారీస్ వచ్చేసాయి. చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ చూడండి అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఈ మ్యారేజ్ సీజన్ లో మనందరికీ కూడా మంచిగా యూజ్ అయ్యే శారీస్ అయితే తెప్పించేశారు. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు. చక్కగా ఎల్లో కలర్ తో వర్క్ చేస్తే చాలా బాగుంటుంది ఇంకా. సో ఇలాంటి శారీస్ నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. చాలా బాగున్నాయి చూడండి. అసలు క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, చాలా చాలా బాగుంది. సో వీటిలో ఇంకా మీరు చూస్తున్నారు కిందంతా కూడా కలెక్షన్. ఈ రోజు ఈ వీడియోలో ఇవన్నీ కూడా చూడబోతున్నాం. వీటితో పాటుగా మనం daily wear saris, fancy saris, silk saris ఇవన్నీ కూడా చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్ లోనే వస్తాయి కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ గుడివాడ స్ట్రీట్ లో వంట shopping కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉందండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే సార్, మన షాప్ టైమింగ్స్ కూడా ఒకసారి.
షాప్ టైమింగ్స్ వచ్చి మనకి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకే అండి.
ఉమ్, ఉమ్.
సండే మాత్రం మూడు గంటలే, మార్నింగ్ లెవెన్ టు టూ వరకే ఉంటుంది సండే మాత్రం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి ప్యూర్ కంచి pattu sarees ఆఫర్లు వచ్చినాయండి. ఆరు ఆరు వేలు ఏడు ఏడు వేలు ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు మంచి offers వచ్చినాయి. లెహంగా సెట్స్ మళ్ళీ వచ్చినాయి.
మ్మ్.
డిజైనర్ శారీస్ చాలా మంచి మంచి వచ్చినాయి.
Okay.
But first special item అనేది ఇది చూపిస్తానండి లెహంగా సెట్ లో.
ఉమ్, ఓకే.
ఇదే ఎక్కువ వచ్చింది లెహంగా సెట్స్ అండి. మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ డోలా సిల్క్ అండి.
ఉమ్, ఉమ్.
కింద బార్డర్ కూడా వచ్చాడు మేడం.
అవును.
క్వాలిటీ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండేది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం.
ఉమ్.
ఈ డిజైన్ చూడండి, ఓడిని కూడా చాలా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఇచ్చాడు మేడం.
ఓకే.
మంచి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
ఉమ్,
ఓడిని చాలా పెద్దగా ఇచ్చాడు మేడం.
ఉమ్.
ఇది చూడండి,
అవును.
ఇవన్నీ మీకు ఏం చెప్తున్నాను మేడం అంటే ఇవన్నీ క్వాలిటీ బ్రాండెడ్ క్వాలిటీస్ మేడం.
ఓకే. ఉమ్,
ఇవన్నీ eight fifty, nine fifty, thousand fifty అలాంటి క్వాలిటీ మనకి only six colours six designs మంచి ఆఫర్లు వచ్చాడు మేడం.
ఉమ్, మ్హూ.
మంచి ఆఫర్ అంటే లాస్ట్ టైం వీడియోలో మనం ఫైవ్ ఫిఫ్టీ సింగిల్ పీసు మొత్తం సెట్ సెట్ ఆరు రంగులు ఆరు డిజైన్స్ వస్తాయి.
ఉమ్.
సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఒక లంగావోణి set four ninety nine, single మాత్రం ఫైవ్ ఫిఫ్టీ అండి.
okay. ఉమ్.
వీటిలో సిక్స్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే. డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి అంటారా?
డిజైన్స్ చేంజ్ అవుతాయి మేడం.
ఆహా.
ఇది సెకండ్ డిజైన్.
ఉమ్,
ఫొటోస్ చూసి క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట.
ఉమ్.
ఇది వచ్చి third design,
okay.
Same photo ఉంది అలానే వస్తుంది లెహంగాలో.
ఉమ్.
ఇది వచ్చి ఫోర్త్ డిజైన్.
ఉమ్.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్.
ఓకే.
ఇది వచ్చి సిక్స్త్ డిజైన్ మేడం.
ఉమ్.
సో ఆరు రంగులు ఉన్నాయి మేడం కంప్లీట్ గా.
ఉమ్.
సూపర్ షోరూమ్ ఐటమ్ మేడం అంతా.
ఉమ్.
ఈ ఏంటంటే ఆరుది ఆరు తీసుకుంటే మనం ఫోర్ నైన్టీ నైన్ కుంటున్నాం.
ఉమ్.
ఈచ్ పీస్ వచ్చి four ninety nine.
Okay.
Single మాత్రం ఐదు వందల యాభై పడుతుందండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి పార్టీ వేర్ లెంగాలండి.
మ్మ్.
ఇవన్నీ పదహారు పదిహేడు వందల క్వాలిటీ లెంగాలండి.
ఓకే.
మంచి క్రష్డ్ వస్తుంది మేడం.
బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్ అనేది మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్.
ఉమ్.
ఒకసారి ఓపెన్.
ఉమ్. ఓకే.
ఓడ్ని కూడా వర్క్ ఓడ్ని వస్తుంది మేడం.
మ్మ్.
చూడండి,
జార్జెట్ వస్తుంది కదా సార్ ఓణి?
క్రేప్ ఓడ్ని, క్రేప్ వస్తుంది మేడం.
క్రేప్ వస్తుందా?
చాలా హై క్లాస్ అండి.
కట్ వర్క్ ఓణి వచ్చిందండి.
కట్ వర్క్ ఓడ్ని వస్తుంది. ఇలా క్రష్ లో కొన్ని డిజైన్స్ కూడా మారుతాయి మేడం.
బ్లౌజ్ సార్?
బ్లౌజ్ ఇది వస్తుంది మేడం, సేమ్ అది వస్తుంది మేడం.
ఓకే. వర్క్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్
ఉమ్. ఉమ్.
హెవీ వర్క్ వస్తుంది. ఇవన్నీ మనం పదహారు పదిహేడు వందలు అమ్మిన లంగావోణి సెట్స్.
ఉమ్.
ఇవి కూడా మనం offers లో ఇస్తున్నాం మేడం.
ఎంత sir?
ఏ సెట్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Eight ninety nine rupees only.
Only eight ninety nine offer, super offer. ఎందుకంటే ఈ ఓడ్ని అనేది పద్నాలుగు వందలు అమ్మింది ఓడ్ని అండి. అట్లాంటిది Dupatta అండి.
Okay.
ఇవన్నీ మనం ఇప్పుడు ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం. ఇవి సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం. మొత్తం సెట్ సెట్ నాలుగు కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా కలర్స్ వస్తాయి మేడం.
Single price. Okay.
ఇలా కలర్స్ వస్తాయి మేడం. వీటిలో రంగులు కూడా వస్తాయి మేడం. ఇప్పుడు ఇది ఫోర్ కలర్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను. మొత్తం ఫోర్ డిజైన్స్ అండి.
వీటిలో డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్.
ఎస్ మేడం, అన్నిట్లో ఇవన్నీ offers వచ్చినాయి మేడం. ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందలది పెద్ద బిగ్ ఆఫర్ వచ్చింది మేడం ఇవన్నీ. Second design
okay, ఇది ఒక డిజైన్. మనం ఇక్కడ పిక్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది.
ఇది ఓపెన్ చేస్తే కొద్దిగా చున్నీస్ పోతున్నాయని ఓపెన్ చేయట్లేదు అనమాట.
ఓకే.
థర్డ్ డిజైన్, ఇంకో డిజైన్. ఇది మాత్రం ఇంకో కొద్దిగా లైట్ గా డిజైన్ కొద్దిగా మారిందండి. ఇది
ఓకే.
లైట్ వేరియేషన్స్ వస్తాయి. ఇవన్నీ offers వచ్చినాయి అనమాట.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అంటారా?
ఫోర్ కలర్ సేమ్ ప్రైస్ అండి. నెక్స్ట్ డార్క్ చార్ట్ కూడా చూపిస్తాను, ఎందుకంటే కొద్దిగా బాగా కలర్ ఉన్న వాళ్ళు కూడా అడుగుతారు అనమాట, నేను మాకు కొద్దిగా డార్క్ చార్ట్ కావాలని. డార్క్ చార్ట్ కూడా ఇచ్చారు క్రష్లోనే.
ఓకే. ఇది ఒక డిజైన్.
సో అన్ని ఒకటే range madam, eight ninety nine.
Eight ninety nine rupees.
ఇంకో డిజైన్ అదిగో, ఇంకో design dark chart,
Okay. Dark chart లోనే అది ఇంకొక డిజైన్.
ఇంకోండి ఇంకో డిజైన్
ఓకే.
కేవలం ఎయిట్ నైన్టీ నైన్ మేడం. అక్కడ పెట్టేసి
Next collection sir.
ఇవన్నీ డిజైనర్ కలంకారీ శారీస్ మేడం. కంప్లీట్గా showroom based item madam, pure crush item madam. మంచి బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే.
దీనిలో డిజైనర్ శారీస్ కూడా వస్తాయి ఇట్లా చూడండి.
ఇవన్నీ ఆరు వందల యాభై ఏడు వందల ఇది వరకు మేము అమ్మింది ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇవి కూడా మంచి offers ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు? ఓకే,
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
three ninety nine only.
Yes madam, three ninety nine.
Okay, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ క్రష్ వస్తాయి శారీస్.
ఫ్రెష్ వస్తాయి, ఫ్యాన్సీ వస్తాయి, డోలా డోలా సిల్క్ వస్తాయి, అన్ని క్వాలిటీస్ వస్తాయి మేడం.
ఓకే,
డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట. ప్యూర్ క్రష్డ్
డిజిటల్ ప్రింట్స్ అండి, బాగున్నాయి. ఇది సింగిల్ అయినా కొరియర్ ఉంటుందా సార్?
ఇది కాదు మేడం, సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
కొరియర్ ఉంటుందా? సింగిల్.
ఇంకా మోడల్స్ వచ్చినాయి. ఇది కూడా కలంకారీ మోడల్.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తున్నాయి.
ఇంకా కలర్ డిజైన్స్ అన్నీ వస్తాయి మేడం. చూడండి, ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్ వచ్చినాయి త్రీ నైంటీ నైన్లో.
Three ninety nine rupees only అండి.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి మేడం. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి,
ఓకే,
అన్ని కలర్స్ ఉన్నాయి. ఏ శారీ తీసుకున్నాను కేవలం అంటే కేవలం three ninety nine.
Next ఏం sari sir?
Designer mulberry silk madam. ఈ స్టాక్ అంటే ఎంత డిమాండ్గా ఉందంటే సరుకు రావడం అయిపోవడం అలా ఉంది మేడం, అంత డిమాండ్.
ఓకే, మల్బరీ సిల్క్.
ఇది వచ్చి పళ్ళు, పళ్ళు అది వస్తుంది మేడం, రిచ్ పళ్ళు, బుటాస్ వచ్చి ఇది వచ్చి ఆవు డిజైన్ది మనకి కొత్తగా బాగా ట్రెడిషనల్ ఐటమ్ వచ్చింది madam. Super hot cake sales బాగా అవుతున్నాయి madam.
Okay,
Function wear items ఇవన్నీ రెండు వేలు అబోవ్ రేంజ్ ఐటమ్స్ మేడం. మనం ఇప్పుడు ఇవి అన్ని వెయ్యి తొంభై ఐదుకి స్పెషల్ రేట్స్ ఇస్తాం madam.
thousand ninety ninety five.
Thousand ninety five.
Okay, వెయ్యి తొంభై ఐదు రూపాయలండి. వీటిలో కలర్స్ చూస్తున్నాము.
Colours, designs, models అన్నీ మారిపోతాయి మేడం.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇది కలంకారీ మోడల్ వచ్చింది.
ఇవన్నీ మోడల్స్ మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం sari sir?
Latest beautiful collection item madam ఇది మాత్రం అసలు చాలా హై క్వాలిటీ కలెక్షన్.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూస్తే బాగుంటుంది మేడం, నాకు అర్థం అవ్వదు, దానికోసం ఓపెన్ చేస్తాను.
డిజైన్ ఇలా అయితే అర్థమవుతుంది.
షోరూమ్ ఐటమ్ మేడం, అంతా క్లాస్ ఐటమ్ మేడం.
బాగుందండి.
Eleven hundred rupees above item అండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం కేవలం seven ninety nine madam.
Okay, seven ninety nine rupees only.
Designer model,
Okay, marble design అయితే వచ్చిందండి మిడిల్లో.
కింద బాటిక్ బార్డర్ వచ్చి సూపర్ డిజైనర్ బ్లౌజ్ అండి.
అవును, బాగుంది.
లేటెస్ట్
అది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్, కలర్స్ కూడా బాగున్నాయండి.
ఓకే ఓకే, సేమ్ డిజైన్ లోనే మనకి ఇవన్నీ కలర్స్.
కలర్స్ లోపల అలానే డిజైన్ వచ్చింది, వైట్ ఉంది చూడండి, ఇలా వస్తుంది.
అన్నిటి. ఎంత సార్ ఇది?
Seven ninety nine madam కేవలం అట్లా వస్తుంది.
Seven ninety nine. Okay.
కానీ జాగ్రత్తగా ఉతుక్కోవాలండి, ఎందుకంటే ఇవన్నీ రోజువారీ పని కాదండి. ఆఫీస్ వేర్, ఫంక్షన్ వేర్ అట్లా ఆ పర్పస్ మాత్రం మీరు వాడండి.
ఓకే
ఏది ఎలా పడితే అలా బాధ చేస్తే సరుకు ఉండదండి, ఇది ఇంకా చీరలో కనపడు కూడా.
ఓకే, నెక్స్ట్ ఏం sari sir?
Designer Kalamkari saris madam. ఇవి జార్జెట్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది మేడం. మంచి క్లాస్ క్వాలిటీస్ మేడం ఇవన్నీ.
ఓకే,
మనం హోల్సేల్ పరంగానే ఇస్తాం ఇవన్నీ. Two seventy five
two seventy five. Okay,
single sari మాత్రం ఇవ్వండి, మినిమం టూ శారీస్ తీసుకోవాలి.
only two seventy five rupees అండి. బాగుంది, కలంకారీ డిజైన్స్ వచ్చింది. ఇట్లా కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ లక్ష బూటా శారీస్ మేడం, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
ఫార్టీ గ్రామ్స్ బరువు ఉంటుందండి అంతే.
yellow and red colour combination అండి. పట్టు శారీ మంచి లుక్ వస్తుంది.
పదహారు పదిహేడు వందల రూపాయలు అమ్మిన చీరలు అండి. ఇవి కూడా ఛాన్స్ రేట్కి ఇస్తాం మేడం.
ఓకే, ఎంత సార్?
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు madam.
Eight fifty only.
Sari మొత్తం ఇలా లక్ష బూటా వస్తుంది. డిజైన్స్ కూడా మోడల్స్ కూడా బాగా వస్తాయి. మీకు ప్రతిదీ షేర్ చేస్తాం. ఇట్లా కలర్ డిజైన్స్ మేడం.
ఓకే,
దీంట్లో ఇంకా హై క్వాలిటీ కూడా వచ్చినాయి. అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి మేడం ఇవన్నీ. అందువల్ల ఈ రేట్కి ఇచ్చారు అనమాట.
ఇదో డిజైన్. డిజైన్స్ అన్ని చేంజ్ ఉన్నాయండి, కలర్స్ కూడా.
కనకాంబరం కలర్,
గ్రీన్ కలర్,
ఇంకో గ్రీన్ కలర్. చాలా బాగుంటాయండి ఇవన్నీ. అసలు హోల్సేల్ పరంగానే అమ్ముతాం ఇవన్నీ.
సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే.
చాలా సాఫ్ట్ అండి అసలు చాలా.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు పట్టు కలెక్షన్ లో లైట్ వెయిట్ లో వస్తున్నాయి కదా, చాలా బాగుంది.
లక్ష బుట్ట కూడా వచ్చింది.
ఓకే,
Wine colour,
colours బాగున్నాయండి.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ ప్యూర్ కంచి పట్టు, ఒరిజినల్ కంచి పట్టు, ఏడు ఎనిమిది వేలు పైన విలువ ఐటమ్, ఫ్రెష్ స్టాక్, డ్యామేజ్ లేకుండా మంచి ఆఫర్లు తెప్పించాం మేడం.
ఓకే, ఫ్రెష్. ఓకే.
ఇప్పుడు వరకు మనం ఈ ఐటమ్ అనేది టోటల్గా ప్యూర్లో ఎప్పుడు పెట్టలేదు, అంత కాస్ట్లీ ఇది. ఇప్పుడు ఏంటంటే పెళ్లి సీజన్ బాగా ఉన్నాయని తెప్పించాం మేడం.
ఓకే,
ఇప్పుడు మనకి offers వచ్చినాయి ఇవి. చాలా బాగుంటుంది, చాలా హైలైట్, Original Kanchi పట్టు,
బాగుంది sir. Maroon and green colour అండి, చాలా బాగా వచ్చింది. And silver gold weaving mix అయ్యి వచ్చింది బార్డర్ లో.
ఏడు ఎనిమిది వేలు పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే
ఇప్పుడు మన ఇచ్చే మంచి ఆఫర్ అండి, ఏ శారీని తీసుకోండి కేవలం అంటే కేవలం రెండు వేల ఆరు యాభై madam, only
okay, two thousand six fifty rupees only.
only two thousand six fifty madam.
Okay, quality బాగుందండి.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం. చాలా పెద్దగా ఉంటాయి చీరలు కూడా. వీటిలో మన దగ్గర ప్రజెంట్ అనేది యాభై డిజైన్స్ ఉన్నాయి, ఫిఫ్టీ డిజైన్స్ రెడీగా ఉన్నాయి మేడం. సో ప్రతిదీ ఒకసారి మీకు షేర్ చేస్తాను.
ఓకే
కొన్నిటికి కలర్స్ డిజైన్ అర్థం అవుతుంది, కొన్ని ఓపెన్ ఇలా పెట్టేద్దాం.
ఓకే, బిగ్ బార్డర్స్ వచ్చి
ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు madam designs
బాగుందండి. ఓ fifty designs వస్తాయా sir?
fifty to hundred designs రెడీగా ఉన్నాయి మేడం. దీనిలో మీనాకరీ బార్డర్ కూడా ఉన్నాయి. మీనాకరీ బార్డర్ అంటే చాలా ఇంకా కాస్ట్ ఎక్కువ, బట్ అదే రేట్కి ఇచ్చాడు మనకి మాత్రం. సరే, ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు. ఇది చూడండి, రాణి కలర్, బిగ్ బార్డర్,
బాగుంది కలర్, మస్టర్డ్ ఎల్లో బాగుంది ఇది కూడా కలర్. ఈ మ్యారేజ్ సీజన్ లో చాలా బాగున్నాయండి సారీస్ అయితే, మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది, బాగా మంచి క్వాలిటీస్.
ఎంత పెద్ద బార్డర్స్ ఉన్నాయో.
శారీ చాలా బాగుందండి, పింక్. ఓకే, ఇది కూడా ఓపెన్ చేస్తే బాగుంటుంది.
గ్రీన్ అసలు చూడండి ఎంత బాగుందో,
అవును,
అసలు ఓపెన్ చేస్తే తిరిగి ఉండదు అది, అంత గ్యారంటీగా ఇస్తాను. ఇప్పుడు వాళ్ళ కానీ
కాపర్ బార్డర్ వచ్చింది.
meenakari, red colour,
Okay,
yellow colour, pink colour. చూడండి కలర్స్ చాలా ఉన్నాయి మేడం, మంచి మిస్ చేయమాకండి. చూడండి ఎంత వెడ్డింగ్ కలెక్షన్ ఎంత బాగుంది అసలు.
బాగుందండి. డిజైన్స్ కూడా బాగా వచ్చినాయి sir.
Silver colour, green colour,
Green,
ఇంకో green colour,
pink and blue.
English colour.
ఉమ్,
ఇది ఇంకా వెరైటీగా ఉంది మేడం, అస్సలు మిస్ అవ్వమాకండి. ఈ కలర్ మాత్రం చాలా వెరైటీగా ఉంది.
ఉమ్,
దాన్ని ఒకటి ఇలా పెడితే ఇంకా క్లియర్గా లుక్ తెలుస్తుంది మనకి.
ఉమ్, బాగుంది. అవును. ఉమ్,
స్మాల్ బార్డర్, కొందరు స్మాల్ బార్డర్ కావాలంటే అవి కూడా తెప్పించాం.
ఓకే, ఇది స్మాల్ బోర్డర్ వచ్చింది.
గంధం కలర్.
ఉమ్, బాగున్నాయి సార్ శారీస్ అన్ని చాలా బాగున్నాయండి అసలు.
సో మీరు చెప్తున్నాం మేడం, ఏడు ఎనిమిది వేలు పై రేంజ్ మేడం, తక్కువ మాత్రం లేదండి, గ్యారంటీ చెప్తాను మీకు.
ఉమ్, ఓకే, శారీ కూడా బాగుందండి.
Yellow small border,
ఉమ్, ఉమ్,
small border,
ఇది చాలా డిఫరెంట్గా వచ్చింది design.
green colour, ఇది small border,
Pink and blue.
small border, blue shade. చూసారు, ఇవాళ చూపెట్టేది అన్నీ ఇప్పటివరకు మీరు చూడలేదు, అలాంటి కలెక్షన్ చూపిస్తున్నాం మేడం.
ఉమ్,
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం రెండు వేల ఆరు యాభై.
ఉమ్, ఓకే.